హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన నిత్య జీవితంలో ప్రతిరోజు ఏదో ఒక దాని గురించి భయపడుతూనే ఉంటాం. భయాన్ని ఎలా జయించాలి అనే దానికోసం ఈరోజు వీడియో చేస్తున్నానండి. నా వీడియోని ఇంకెవరైనా చూడనట్లయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భయంతో చాలామంది జీవితాలు కోల్పోతున్నారు. అలాంటి భయాన్ని మనం జయించి ముందుకు సాగినట్లయితే మన జీవితం సాధించగలుగుతాం అనేక విజయాల్ని. భయం మన జీవితాన్ని ఆపేస్తుంది. మనసులో ఏమవుతుందో అనే చిన్న ఆలోచన చాలా పెద్ద గోడగా మారుస్తుంది. మన కలల ముందు అడుగు వేయకుండా చేస్తుంది. కానీ నిజం ఏమిటంటే భయం నిన్ను ఓడించలేదు, నువ్వే నీ భయాన్ని జయించగలవు. ఈరోజు ఈ వీడియోని ఎలా ఎదుర్కోవాలి, దాన్ని ఎలా శక్తివంతంగా మార్చుకోవాలి, ఒక అద్భుతమైన కథ ద్వారా వీడియో తెలుసుకుందామండి. అందరూ వీడియోలోకి వెళ్దాం. రవి అనే యువకుడు చాలా తెలివైనటువంటి వాడు. కానీ ఒక సమస్య, అతనికి ప్రతి విషయంలో భయం. పరీక్షలు రాయటం భయం, ఏదైనా ప్రయత్నం చేయటం భయం, ఎక్కడికన్నా దూర ప్రాంతాలు వెళ్ళటం భయం, నైట్ పడుకోవాలంటే ఏమవుతుందనే భయం, ప్రతి విషయం గురించి భయపడుతూ ఉంటాడు. స్టేజ్ మీద మాట్లాడాలంటే భయం. మరి అనేక కలలైతే ఉన్నాయి కానీ నా వల్ల ఏదీ కాదు, నేనేమీ చేయలేను అని చెప్పి ప్రతిరోజు బాధపడుతూ దిగులు పడుతూ ముందుకు వెళ్ళాలని ఆశ ఉన్నా కూడా ప్రయత్నం చేయక విఫలమవుతున్న రవి గురించి మరి ఆ మాస్టర్ గారు వాళ్ళ క్లాస్లో ఉన్న మాస్టర్ అడుగుతారు రవిని, ఏంటి రవి ఇలా ఉన్నావు అని పిలిచి, ఏంటి రవి నీలో జ్ఞానం ఉంది, ప్రతిభ ఉంది, కానీ నీ భయం నీకు బందీ అయిపోతుంది, ఎందుకని నువ్వు ఇలా ఉంటున్నావు, ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నావు, ఏంటి నీ పరిస్థితి అని మరి ఆ మాస్టర్ పిలిచి అతని భయం ఎలా జయించాలి అని అతన్ని అడుగుతూ ఉంటాడు. సార్ ఒక చిన్న ప్రయోగం చేశారు. అతని ఆ ఒక చీకటి గదిలోకి తీసుకెళ్ళి ఒక దీపం వెలిగించారు. రవి చీకటికి తొలగించాలంటే ఏం చేయాలి అని అడిగారు. దీపం వెలిగించాలి సార్ అని చెప్పాడు. అదే సూత్రం బయటికి కూడా వస్తుంది. భయాన్ని తొలగించాలంటే దాన్ని ఎదుర్కోవాలి, పారిపోవద్దు అని చెప్పి చెప్తాడు. భయం అనేది సహజమైన ప్రతిస్పందన. మన మెదడులో అనేక భాగం ప్రమాదాన్ని గురించి ఫిట్లైట్ సిగ్నల్ పంపుతూ ఉంటుంది. కానీ మనం ఆ భయాన్ని అతి ఎక్కువ ఆలోచిస్తే అది మానసికంగా గోడగా మారుతుంది. అంటే నిజమైన ప్రమాదం లేదు, కానీ మన ఆలోచన మనల్ని వెనక్కి లాగుతుంది. మళ్ళా యువకుడు చిన్నప్పుడే స్టేజ్ మీద జారి పడిపోయాడు. ఆ తర్వాత ఎప్పుడు స్టేజ్ మీదకి వెళ్ళలేదు. కానీ అతను గెలుపు మీద నమ్మకం పెట్టుకున్నాడు. ప్రతిరోజు అద్దం ముందు మాట్లాడుతూ తన స్వరాన్ని రికార్డు చేసుకుంటూ భయాన్ని ఎదుర్కోవాలని అతడు చాలా ఎక్కువగా ఆలోచించి ఫిక్స్ అవుతాడు. ఇక నాకు భయం అనేది ఉండకూడదు అని చెప్పి. భయం అనేది శత్రువు కాదు, అది నీ శిక్షణ గురువు ద్వారా తెలుసుకుంటాడు. భయాన్ని గుర్తించు, ఎందుకు భయపడుతున్నావో రాసుకో, దాన్ని మాటల్లో చెప్పు, అది బలహీనమవుతుంది. చిన్న అడుగుతో ముందుకు వెళ్ళు. భయం ఉన్నదాన్ని రోజు కొంచెం కొంచెం చేయటం మొదలుపెట్టు. నీ శ్వాసపై దృష్టి పెట్టు. భయాన్ని తగ్గించటానికి శ్వాస వ్యాయామం చాలా శక్తివంతంది. విఫలం అవ్వడానికి అంగీకరించు. విఫలం అవ్వడం అంటే ఓటమి కాదు, అది ఒక దిశ చూపించేది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ధైర్యవంతులు సాహసం కలిగి ఉండాలి. నీ చుట్టూ ఉన్నది ధైర్యంగా ఉంటేనే నీలో కూడా ధైర్యం పెరుగుతూ ఉంటుంది. నీ భయం నీ జీవితాన్ని ఆపలేదు. నువ్వు దానిని ఎదుర్కోవాలని నిర్ణయం తీసుకో, అప్పుడు భయాన్ని నువ్వు జయించగలుగుతావు అని చెప్పి గురువుగారు ఆ రవికి చెబుతూ ఉంటాడు. రవి, thank you sir, నేను ఇక నుంచి భయాన్ని జయించటానికి నా మనసును ఏకాగ్రతతో ఉంచుతాను. నేను జయాన్ని ఎలా జయించాలో మీరు నాకు వివరించినందుకు thanks చెప్పి రవి ఇక నుంచి మంచిగా ముందుకు సాగాలని నిర్ణయించుకుంటాడు. ప్రతిరోజు అద్దం ముందుకు వెళ్ళి తను తాను మార్చుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ మరి ఒకరోజు పిల్లల ముందు స్టేజ్ మీద మాట్లాడతారు. తర్వాత మరలా స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. మొదటిగా క్లాస్ రూమ్లో మాట్లాడతాడు, తర్వాత స్టేజ్ మీద మాట్లాడతాడు. అలాగ తన యొక్క భయాన్ని ఎదుర్కోవటానికి ప్రతిరోజు అనేక ప్రయత్నాలు చేస్తూ చివరిగా మరి జాతీయ స్థాయిలో స్పీకర్గా మాట్లాడి అనేక వేల మందిని మార్చే విధంగా రవి మారుతాడు. అలాగే మనం కూడా మనలో ఉన్న భయాన్ని జయించాలి. ప్రతిరోజు ఏదో ఒక భయం వస్తూనే ఉంటుంది. ఈ భయాన్ని జయించటానికి మనం అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ ఆ భయాన్ని జయించలేక కోల్పోతూ ఉంటారు జీవితాన్ని. అలా కాకుండా మనం భయాన్ని జయించాలి. భయాన్ని ఫస్ట్ గుర్తుంచుకో, ఎందుకు భయపడుతున్నావో దాని గురించి మనం ప్రతిరోజు ఆలోచించి దాన్ని విడిచిపెట్టేలా చేసుకోవాలి. చిన్న అడుగు ముందుకు వేసినప్పుడు భయం ఉన్నదాని నుంచి రోజు రోజు కొంచెం కొంచెంగా భయాన్ని విడిచిపెట్టగలుగుతాం. విఫలం అవడానికి అంగీకరించాలి. ఏ విషయమైనా ప్రయత్నం చేసినప్పుడు దాన్ని విఫలమైందని చెప్పి బాధపడకూడదు. మరలా దాన్ని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ పట్టు విడవక ప్రయత్నం చేసినప్పుడు అది సఫలమవుతుంది. అప్పుడు మనం ధైర్యంగా ఇంకా ముందుకు సాగగలుగుతాం. మన చుట్టూ అనేక పరిస్థితులు ఉంటాయి, కానీ అనేక విషయాలు మనం చూసినప్పుడు మనలో ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. కానీ అలా కోల్పోకుండా ప్రతిరోజు కూడా ధైర్యాన్ని పెంచుకునే విధంగా మనకి మనలో ఉన్న పిరికితన ఆత్మను తీసివేయలాగున మరి మన తండ్రి అయిన యేసయ్యను కూడా ప్రార్థన చేయాలి. మన బిడ్డల్ని ధైర్యవంతంగా పెంచాలి. ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా వారి తండ్రికి లోబడి జీవించినట్లయితే వారిలో ఉన్న భయాన్ని తీసివేసుకుంటారు. మన బిడ్డలకు కూడా పిరికితనాన్ని తీసివేసి ధైర్యంగా ముందుకు సాగే విధంగా మనం నేర్పించగలిగినట్లయితే వారి జీవితాలు ఎక్కడ ఉన్నా వారికి తోడుగా మరి సహాయకుడిగా మన తండ్రి అయిన యేసయ్య వారికి తోడుగా ఉంటాడు. మనం మన బిడ్డలతో ఉండలేము, కానీ మన తండ్రి అయిన యేసయ్య వారికి తోడుగా సహాయకుడిగా ఉంటాడు. కనుక మనలో ఉన్న పిరికితల ఆత్మను తీసివేసి ధైర్యముగా దేవుని సన్నిధిలో కనిపెట్టుచు ఈ లోకంలో వచ్చే అనేక సమస్యలను జయించి మరి సాతాను పెట్టే చిక్కుల నుంచి విడిపించబడి మనం విజయాలను చేకూరాలని మన తండ్రి దగ్గర నుంచి మన బిడ్డలు మనము ఆశీర్వదించబడులాగున భయాన్ని విడిచిపెట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో మనం గడిపినట్లయితే ప్రతి ఒక్క జీవితంలో కూడా మన తండ్రి మన పక్షాన కార్యం జరిగిస్తాడండి. అదే రీతిగా మరి ఈ లోకంలో అనేక మంది ఒక వ్యక్తిని నేను చూసి ఉన్నాను. వారు ఎందుకని తనతో నేను మాట్లాడినప్పుడు ఏమని చెప్పిందంటే, తను, నేను మా అమ్మకి ముగ్గురు పిల్లలము, మా అమ్మ మా ఫాదర్ చనిపోయారు, మా అమ్మ మమ్మల్ని ఎంతో కష్టపడి పెంచింది, కష్టపడి పెంచుతూనే భయపడిపోతుంది, మా బిడ్డలు నేను ఎలా పెళ్ళిళ్ళు చేయగలుగుతాను, ఎలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి అని చెప్పి ఓర్చుకోలేని స్థితిలో పిరికితన ఆత్మతో భయముతో తను ఏం చేసిందంటే తను సూసైడ్ చేసుకుందంటండి. సూసైడ్ చేసుకున్న కొద్ది రోజులకే మరి వాళ్ళకి మంచి కొన్న చదువులు అయిపోయినాయి, మంచి జాబ్లో సెటిల్ అయ్యారు. మరి ఆ దైవజనుడి ఇంటికి వెళ్ళి అడిగినప్పుడు, మా తల్లి కొన్ని రోజులు ఆ భయాన్ని విడిచిపెట్టి ధైర్యంగా ఉన్నట్లయితే ఇప్పుడు మా యొక్క సంతోషకరమైన జీవితాన్ని మా తల్లి చూసేది. ఎంతో కష్టపడి పెంచింది, ప్రయాసపడి పెంచింది, కానీ తనలో ఉన్న పిరికితన ఆత్మ వల్ల తను మాకు దూరం అయిపోయింది అని చెప్పి ఆ యొక్క బిడ్డలు ఎంతగానో బాధపడ్డారండి. ఆ యొక్క బాధ ఎందుకని పడ్డారు? భయాన్ని జయించలేకపోయింది ఆ తల్లి. ఏమవుతుందో, ఎలా చేయగలుగుతానో ఏంటోనని ఎక్కువ ఆలోచన చేయడం వల్ల తన జీవితాన్ని ముగించి వేసుకుంది అక్కడికే. కానీ తన బిడ్డల యొక్క సంతోషాన్ని తల్లి చూడలేకపోయింది. అలాగే ఈ లోకంలో అనేక మంది భయం చేత బాధపడేవారు అనేక మంది ఉన్నారు. దేని గురించి భయం చెందొద్దండి. ఆర్థిక సమస్యల, అప్పుల బాధల, మరి ఇంకా బిడ్డల గురించి బాధల, వారి ఉన్నతమైన చదువు అందించలేకబని బాధల, మన కుటుంబ పరిస్థితుల్లో భర్త సరిగా లేదని బాధపడుచున్నారా, భార్య సరిగా లేదని బాధపడుచున్నారా, దేని గురించి భయం మిమ్మల్ని ఆవరించి పీడించబడుతుందో ఆ భయాన్ని నుంచి బయటికి రావాలని చెప్పి మనం ఈ వీడియో చేస్తున్నామండి. ప్రతి ఒక్క పిరికితల ఆత్మను తీసివేసుకొని ప్రతిదీ కూడా మన తండ్రి దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మనం జయించగలుగుతాం. అటు రీతిగా మన యొక్క జీవితాలు ఉండులాగున మరి ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో కొంత సమయాన్ని గడపండి. గడిపినట్లయితే మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. మనలో ఉన్న భారాన్ని మన తండ్రికి చెప్పుకున్నట్లయితే మనం తర్వాత ప్రశాంతంగా ఉండగలుగుతాం. మన పనులన్నింటిలో కూడా జయించే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సమయోచితమైన జ్ఞానం ఇచ్చి మనకు ముందుకు నడిపిస్తాడు. కనుక ఎవరునూ కూడా భయభీతి ఆవరించి ఉన్నట్లు భయాన్ని విడిచిపెట్టి ధైర్యం వహించమని మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడు. కనుక ఎవ్వరు కూడా దిగులు చెందొద్దండి. మరి రవి జీవితంలో దేవుడు చేసిన కార్యాన్ని మన అందరి బిడ్డల జీవితంలో కూడా ధైర్యవంతుడిగా అనేక మందికి గొప్ప బిడ్డలుగా మన బిడ్డలను ఉంచలాగున మనం ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో కనిపెడదాం. ఈ వీడియో మరి భయాన్ని విడిచిపెట్టి ధైర్యంగా ఉండాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఇక నుంచి నాలో భయాన్ని నేను తీసివేసుకుంటానని ఎవరైనా మీ మనసులో చిన్న మార్పు అనిపిస్తే కామెంట్ చేయండి. భయాన్ని నేను జయించగలను అని చెప్పి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you all.